మొక్క అందంగా బుషీగా గ్రోత్ అవ్వడానికి వేరు భాగం నుంచి ఎక్కువ ఆరోగ్యంగా ఉంచి మొక్క బుషీనెస్ పుంజుకొని ఆకులు ఎక్కువ గ్రీనరీలో పెద్ద సైజులో వచ్చేసిన తర్వాత మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, ఆ మొగ్గలు రాలకుండా హెల్దీగా పెద్ద సైజ్ ఫ్లేవరింగ్లా మారేంత వరకు ఉండడానికి ఈరోజు ఒక మంచి ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఆ ఫర్టిలైజర్ గురించి చెప్పుకునే ముందు సో రీసెంట్ డేస్లో మనకు వచ్చిన కామెంట్స్ మీద కొన్ని విషయాలు అనేవి షేర్ చేస్తాను. అంటే మొక్కకి మొగ్గలు ఏ టైప్లో రాలిపోవడం జరుగుతున్నాయి, సో ఎందుకు రీజన్ అవి రాలిపోవడానికి, మొక్క వడబడిపోవడానికి రీజన్ ఏంటి అనేది ఆ విషయాల గురించి మనం మాట్లాడుకొని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఏ ప్రాసెస్లో అందించాలి అనేది మాట్లాడుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా మీ మొక్కలకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి మీకు అర్థమయ్యి ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా క్లియర్ చేసి మన పూల మొక్కల్ని ఎంత హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు, మన వీడియోస్లో చూస్తున్న విధంగా మీకు కూడా ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా రావడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మొగ్గలు రాలిపోవడానికి కారణం ఏంటి అంటే టూ టైప్స్ ఆఫ్ రీజన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఒకటి మంచి ఎండ తగలకపోవడం, సెకండ్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ చేసేసుకోవడం. ఈ రెండిటి వల్ల ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎండ అనేది పర్ఫెక్ట్గా తగలాలి. ప్రెజెంట్ మనకి ఫెబ్ మంత్ నడుస్తుంది, మార్చ్ రాకముందే ఎండలు అనేవి మాకైతే ఎక్కువ ఉన్నాయి మా ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే. సో ప్రస్తుతానికైతే మన పూల మొక్కలకి కావాల్సిన ఎండ అయితే లభిస్తుంది. మీరు పెట్టే ప్లేస్ ఎలా ఉండాలి అంటే మార్నింగ్ టైంలో ఎండ అనేది కంపల్సరిగా ఉండే చోటు మన పూల మొక్కల్ని పెంచ ఉంచాలి. మన పూల మొక్కలకి మినిమమ్ ఫైవ్ అవర్స్ ఎండ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. సో ఎక్కువ నీడలో ఉంచేసినట్లయితే మట్టి భాగానికి ఫంగస్ అటాకింగ్ అవుతుంది. మనం ఏదైతే ఫర్టిలైజర్స్ అందించడం జరుగుతుందో ఆ ఫర్టిలైజర్స్ మట్టి భాగంలోనే ఉండిపోయి మట్టి పూర్తిగా తడి అయిపోయి ఫంగస్ అటాకింగ్కి గురి అయ్యి ఆకులు, అదేవిధంగా ఏదైతే మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్నాయో ఆ మొగ్గలు అవన్నీ కూడా పండువారి రాలిపోతూ ఉంటాయి. సో ఎండ అనేది కంపల్సరీగా చూసి ఎండ ఉన్న ప్లేస్లో minimum four to five hours ఎండ తగిలే విధంగా పెట్టండి. అందులో మార్నింగ్ ఎండ కంపల్సరీ, ఆఫ్టర్నూన్ ఎండలో కాదు, మార్నింగ్ ఎండలో కంపల్సరీగా పెట్టండి. సో ఇది చూసేసుకున్న తర్వాత మనం పూల మొక్కలకి మొగ్గలు అనేవి రాలే ఛాన్సెస్ ఓవర్ వాటరింగ్, ఓవర్ ఫర్టిలైజర్స్ అనేవి చేసేసుకోవడం. సో ఇది దీన్ని ఎలా మనం నివారించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క యొక్క కుండి భాగం ఉంటుంది కదా, సో ఆ కుండి భాగానికి డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా పెట్టండి. సో డ్రైనేజ్ హోల్స్ మూసుకొని పోయినట్లయితే వాటర్ అనేది అక్కడే నిలిచిపోయి ఉండడం జరుగుతుంది, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ చేసే ప్రాసెస్, మట్టి భాగం ఏ విధంగా ఉంది, తడిగా ఉందా పూర్తి పొడిగా ఉందా అనేది మనం కంపల్సరీ చూసేసుకోవాలి. పూర్తి తడిగా ఉన్నప్పుడు మనం వాటరింగ్ అనేది చేయకూడదు. అలాగనేసి గడ్డ కట్టేంత వరకు మట్టి భాగాన్ని ఉంచొద్దు, సరేనా? సో ఈ రెండు పద్ధతులు అనేది మీరు చూసుకొని వాటరింగ్ అనేది చేయండి. నెక్స్ట్ వచ్చేసి కుండీలో ఉన్న మట్టి భాగం ఎప్పుడు పొడిగా ఉండాలి. అంటే మనం హ్యాండ్తో కదిలించినా కానివ్వండి అది పూర్తిగా పొడి పొడిగా ఉండే విధంగా చూడండి. అలాంటప్పుడు మాత్రమే మనం నార్మల్ వాటరింగ్ చేసినా ఫర్టిలైజర్స్తో వాటరింగ్ చేసినా కానివ్వండి ఈవెన్గా మట్టి భాగం మొత్తంలో కూడా వేరు భాగం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సో ఆ వేరు భాగానికి ఈవెన్గా వాటర్ అందుతుంది అండ్ న్యూట్రిషన్స్ అనేవి తగిన రీతిలో లభించడం జరుగుతుంది. సో ఇది కనుక మనం కరెక్ట్గా ఉన్నట్లయితే మొగ్గలు అనేవి రాలకుండా హెల్తీగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మొక్క ఢీలా పడిపోతున్నట్లు ఉన్నట్లయితే ఎన్పీకే కంపల్సరీ ఉండాలి. ఎన్పీకే రేషియో కుండి యొక్క మట్టి భాగంలో హండ్రెడ్ పర్సెంట్ ఉండే విధంగా చూడండి. సో చాలామందికి ఎన్పీకే అనేది అర్థం అవ్వట్లేదు, ఎన్పీకే అంటే ఏంటి అని అడుగుతున్నారు. సో గార్డెనింగ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఎన్పీకే గురించి. ప్లస్ మన పూల మొక్కలలో ఎన్పీకే అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఇమిడి ఉండాలి. అందులో ఏ ఒక్కటి కానివ్వండి హెచ్చు తగ్గులు జరిగినా మొక్కకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది, సరేనా? So N P K means nitrogen, phosphorus, potassium, ఇవి మూడు కలగలుపుకుని ఎన్పీకే అనేది ఉండడం జరుగుతుంది. సో నైట్రోజన్ మన పూల మొక్కలకి, ఇక్కడ గ్రీనరీ చూస్తున్నారా, ఇంత గ్రీనరీ అందించడానికి నైట్రోజన్ వర్క్ అవుతుంది. పొటాషియం మన పూల మొక్కలకి వచ్చిన మొగ్గలు పెద్ద సైజులో రావడానికి, దాని తర్వాత అవి హెవీగా స్ప్రెడ్ అవ్వడానికి, ఫ్లేవరింగ్లా మారడానికి పొటాషియం అనేది మన పూల మొక్కలకి వర్క్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫాస్ఫరస్, మన పూల మొక్కలకి ఏదైతే పెస్ట్ అటాకింగ్ కానివ్వండి లేదా ఇతర ఫంగ్ ఫంగస్ అటాకింగ్, మనకి తెలియని కొన్ని కొన్ని ఆకు ముడత టైప్ డిసీజెస్ అండ్ వైట్ మచ్చలు అనేవి, చిన్న చిన్న డాట్స్ అనేవి, చాలా రకాల పెస్ట్లు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. సో అవి అటాక్ అయినప్పుడు వాటి నుంచి కోలుకోవడానికి ఫాస్ఫరస్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో రెండు విధాలుగా వర్క్ అవుతుంది ఫాస్ఫరస్. మొగ్గ అనేది స్టార్ట్ అవ్వడానికి కూడా ఫాస్ఫరస్ యూటిలైజ్ అవుతుంది. ప్లస్ మొక్క అనేది హెల్దీగా స్ప్రెడ్ అవ్వడానికి, బుషీనెస్ అందించుకోవడానికి కూడా ఫాస్ఫరస్ వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఇవి మూడు మెయిన్ మన పూల మొక్కలకి పిల్లర్స్ అంటారు కదా. సో అంటే మన హౌస్కి పిల్లర్స్ ఎలా బేసిక్స్ అవన్నీ ఇంపార్టెంటో, సో ఇవన్నీ కూడా మన పూల మొక్కలకి ఇంపార్టెంట్. సో ఇవి తగిన రీతిలో ఉండాలి అంటే రెగ్యులర్గా ఇచ్చే వాటిలో ఇవి కంపల్సరీ ఉండాలి. సో అది రైస్ కడిగిన వాటర్లో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంత్లీ వైజ్, వీక్లీ వైజ్ ఇచ్చే ఫర్టిలైజర్స్లో కూడా ఉండడం జరుగుతుంది. అండ్ కిచెన్ వేస్టేజెస్లో, కిచెన్ కంపోస్ట్ వేస్టేజెస్ నుంచి కంపోస్ట్ ప్రిపేర్ చేస్తాం కదా, సో అటువంటి కంపోస్ట్లో ఉండడం జరుగుతుంది. అండ్ పశువుల ఎరువులో ఉండడం జరుగుతుంది. సో ఇలాగా మనము ఇచ్చేసుకోవచ్చు. Next weekly fertilizers compulsory, three డేస్కి ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్ కంపల్సరీ. వాటికి సంబంధించి అన్ని రకాల ఫర్టిలైజర్స్ ఏదైతే మనము కిచెన్లో వర్క్ చేసేసుకుంటూ ఉంటామో వాటి నుంచి వచ్చే ఫర్టిలైజర్స్, వాటి నుంచి మనం ప్రిపేర్ చేసే ఎన్నో రకాల పెస్టిసైడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అనేవి చాలా మంచిగా అందుబాటులో ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. సో మనము ఇవన్నీ బేసిక్స్ ఫాలో అవుతున్నట్లయితే మన పూల మొక్కలు ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి హెల్దీగా ఇలా పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. అండ్ మొక్క అనేది చాలా చాలా హెల్దీగా ఉండేది ఫ్రెండ్స్. అండ్ దీనికి నేను ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ అందించడం, ఈ కిచెన్ వేస్టేజెస్ మీరు చూడొచ్చు, ఇందులో ఉన్న కిచెన్ వేస్టేజెస్ అంతా కూడా ఎక్కడా కూడా పెస్ట్ లేదు, పురుగులు లేవు, ఏమీ లేదు, మంచిగా డీకంపోజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఇలాగా మనము ఇంత సింపుల్ పద్ధతిలో టైం టు టైం మన పూల మొక్కలకి కేర్ తీసుకున్నట్లయితే హెల్దీగా అయితే ఉండడం జరుగుతాయి, సరేనా? సో ఇవి మెయిన్ మీరు గుర్తుపెట్టుకొని గార్డెనింగ్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ట్రై చేసినట్లయితే మన పూల మొక్కలు చాలా చాలా హెల్దీగా ఉంటాయి, సరేనా? సో ఈ వీడియో అనేది ఇప్పటికి చాలా లెంత్ అయింది, మనం ఇంకా ఫర్టిలైజర్ గురించి కూడా మాట్లాడుకోలేదు. సో ఫర్టిలైజర్ అనేది చూపిస్తాను. సో వీడియో అనేది మీరు కంపల్సరీగా చూడండి. మన మందారం మొక్కలు సంవత్సరాల పాటు మన దగ్గర ఇంత హెల్దీగా గ్రోత్ అయ్యి ఉన్నాయి అంటే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం. సో ఎవరైతే మనకి కామెంట్స్ చేశారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూల కుండీ ఎంత హెల్దీగా ఉంది ఏంటి అనేది మనం చూసుకోవాలి. జస్ట్ మొగ్గలు రాలిపోతున్నాయి, సో దీనికి ఒక్క కామెంట్ పెట్టేద్దామని కాదు. ఫస్ట్ టోటల్గా మీరు ఆ మొక్కని అర్థం చేసేసుకోండి. మీ మొక్కకి ఏమి ఇవ్వాలి ఏంటి అనేది మీరు వీడియో చూసినప్పుడు కంపల్సరీగా అర్థమైపోతుంది, సరేనా? సో ఇప్పుడు నేను ఇవ్వబోయే ఫర్టిలైజర్ గురించి చెప్తాను రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, రాగి పౌడర్. చాలామందికి డౌట్ వచ్చింది, రాగి పౌడర్ని కూడా ఫర్టిలైజర్గా యూటిలైజ్ చేయొచ్చా అనేసి. చేయొచ్చండి, కంపల్సరీగా చేయొచ్చు. మనము ఎప్సమ్ సాల్ట్స్ని ఇంట్లో ప్రిపేర్ చేయడం చూసాము. అండ్ చాలా రకాల బయట దొరికే ఫర్టిలైజర్స్ని మనం ఇంట్లో చేసే ఇంగ్రీడియంట్స్తో ఆర్గానిక్గా తయారు చేసుకునే విధానం కూడా చాలా రకాల వీడియోస్లో చూసాము. అందులో భాగంగా ఇది రాగి పౌడర్. రాగి పౌడర్లో ఎన్నో రకాల పోషక గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఎక్స్పెషల్లీ పంట పొలాల్లో కూడా దీన్ని యూటిలైజ్ చేస్తారు, రైతులు కూడా యూజ్ చేయడం జరుగుతుంది. సో దీన్ని మూడు విధాలుగా మన పూల మొక్కలకి అందించవచ్చు. ప్రజెంట్ ఒక్క విధానం నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫర్దర్గా కొన్ని విధానాలు, మిగతా రెండు విధానాలు అనేవి ఇంకొక వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, సో టీ గ్లాస్ అయితే తీసేసుకున్నాను. పిండి మనం ఇంట్లో తయారు చేసిన పిండి ఫ్రెండ్స్ ఇది. సో దీన్ని పది లీటర్ల వాటర్లో యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. ఇందులో హాఫ్ అనేది యాడ్ చేస్తాను, మిగతా హాఫ్ ఇంకో పది లీటర్ల వాటర్లో మనం మిక్స్ చేసేసుకుందాము. ఇలాగా కలిపేసేయండి. ఈ రాగి పౌడర్ మన పూల మొక్కలు ఎక్కువ పోషణని గ్రహించడానికి వర్క్ అవుతుంది. పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, ప్లస్ ఇంకా పూల మొక్క హెల్దీగా గ్రోత్ అయింది అంటే వాటికి వచ్చే మొగ్గలు అనేవి చాలా చాలా హెల్దీగా ఉండడం జరుగుతాయి. సో ఒకసారి ఇలా పూర్తిగా మిక్స్ చేయండి. ఈ వాటర్లో ఈ పౌడర్ అనేది మొత్తం డైల్యూట్ అయిపోవాలి. చూసారా, ఇలాగా. ఇది పెస్ట్కి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. దీన్ని పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇప్పుడు సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది మనకి, ఫెబ్లోనే సమ్మర్ ఎక్కువ ఉంది మన సైడ్ అయితే. సో మనము ముందే ఇచ్చేసినట్లయితే మన పూల మొక్కల్ని సమ్మర్కి మంచిగా రెడీ చేసిన వాళ్ళం అయిపోతాము. అండ్ మన పూల మొక్కలు సమ్మర్కి వచ్చేసరికి చాలా చాలా మంచి పోషకాలని కలిగి ఉండాలి సమ్మర్కి ముందే. సమ్మర్ వచ్చేటప్పుడు ఆ ఎండకి ఇంకా హెల్దీగా ఉండే విధంగా మనం చూసేసుకోవచ్చు ఈ ముందు జాగ్రత్తలు తీసేసుకున్నట్లయితే.
సో ఇలాగా మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ అనేది అందించేసుకుందాము. ప్రతి మొక్కకి అందించవచ్చు. మళ్ళీ మీరు ఇందులో డౌట్స్ పెట్టుకోవద్దు. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి మీరు స్టార్టింగ్లో చూసారు మన నిమ్మ చెట్టుకి పూత అనేది ఎంత మంచిగా స్టార్ట్ అయ్యింది అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో పెస్ట్కి సంబంధించి కూడా ఇది వర్క్ అవుతుంది. పెస్ట్ అటాకింగ్ వచ్చినప్పుడు మనం ఈ పోషకాలన్నీ ఇచ్చిన ఇచ్చి ఉన్నట్లయితే పెస్ట్ వచ్చిన వెంటనే కూడా మనం ఒక పెస్టిసైడ్ అందించిన వెంటనే మొక్క అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది. చాలామందికి ఎన్నిసార్లు వాష్ చేసినా పెస్ట్ పోవట్లేదు అని చెప్తా ఉండడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేర్ కనుక మంచిగా ఉన్నట్లయితే పెస్ట్ అనేది సహజం, మనకైనా కానివ్వండి మన పూల మొక్కలకి పెస్ట్ పడతానే ఉంటుంది. వాటికి సంబంధించి వీడియోస్ కూడా మీతో షేర్ చేశాను. అప్పటికప్పుడు పెస్ట్ని తొలగించే విధానము కూడా నేను మీతో షేర్ చేయడం జరిగింది. సో ఇలాగా ఇవన్నీ మనం ఫాలో అవుతూ ఉన్నట్లయితే పెస్ట్ వచ్చినా కానివ్వండి మన పూల మొక్కలు చాలా మంచిగా నిలబడడం అయితే జరుగుతాయి. సరేనా? సో ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభించింది అని అనుకుంటున్నాను. సో ఇంకా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో క్లియర్గా షేర్ చేయండి. వాటికి సంబంధించి వీడియో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను మీ దగ్గరికి. సరేనా? సో వీడియోని మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి. అండ్ ఈ ఫర్టిలైజర్ని ఈ ఎండాకాలంకి ముందే అందించేసేయండి. ఇంకా కొన్ని విషయాలు మనము ఫర్దర్గా మాట్లాడుకుందాము ఫర్దర్ వీడియోస్లో. మనము మన పూల మొక్కల గురించి మాట్లాడేటప్పుడు ఎన్ని గురించి మాట్లాడినా ఏదో ఒక విషయం గురించి మర్చిపోతానే ఉంటాము. సో అది వీడియో ఎండింగ్లో గుర్తొస్తుంది. మళ్ళీ వీడియో ఎండింగ్లో నేను చెప్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో ఫర్దర్ వీడియోస్లో మళ్ళీ మన మందారం మొక్క గురించి మాట్లాడుకుందాము. ఎంత మంచి కేర్ తీసేసుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి పూల మొక్కలు మన దగ్గర ఉన్నాయి అనేది కూడా మీతో షేర్ చేస్తాను ఇంకా ఇంకా వీడియోస్లో. సో అవన్నీ కావాలంటే మీరు ఈ వీడియోని మంచిగా చూసేసి చాలా చాలా మంచి వ్యూస్ అనేవి ఇవ్వండి. అది ఇది చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు మీ పూల మొక్కలు మంచిగా రావడానికి యూటిలైజ్ అవుతుంది. సరేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరకు వస్తాయి. ప్రతి కామెంట్కి మీకు ఆన్సర్ అనేది ప్రతి వీడియోలో కూడా లభిస్తుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.